యోబు గ్రంథములో ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆయన చేతులు స్వస్థపరచును. దేవునికి స్తోత్రం. హాలాడుచున్నాడు. యెహోవా హస్తము మీ బిడ్డలను తాకబోతుంది. యెహోవా హస్తము నీ భర్తను తాకబోతుంది. యెహోవా హస్తము నీ భార్యను తాకబోతుంది. యెహోవా హస్తము నీ సంఘమును దీవించుతుంది. యెహోవా హస్తము నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆయన ఆశీర్వాదం ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని చేతులు స్వస్థపరుస్తున్నాయి. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా నీ శరీరములో వ్యాధులు, బలహీనతలు, కృంగిపోయిన పరిస్థితులు ఉన్నవేమో, దేవుని హస్తము నిన్ను స్వస్థపరిచి పైకి లేపబోతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేని విషయంలో కృంగిపోయి ఉన్నావు, దేని విషయంలో కృంగిపోయి పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, అయితే దేవుని హస్తము మరలా నిన్ను పైకి లేపబోతుంది. దేవుని హస్తము మరలా నిన్ను దీవించబోతుంది. దేవుని హస్తము నిన్ను బలపరచబోతుంది. దేవుని హస్తము నిన్ను ఆదరించబోతుంది. దేవుని హస్తము నీకు సహాయం చేయబోతుంది. దేవుని హస్తము అద్భుతాలు జరిగించబోతుంది. Praise the lord, హల్లెలూయా. నూట ఇరవై నాలుగవ కీర్తనలో మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో ప్రత్యేకంగా మాట్లాడుచున్నాడు. దేవుని హస్తము నీ బిడ్డల పైకి రాబోతుంది. దేవుని హస్తము నీ భర్త పైకి రాబోతుంది. ఈరోజు నీ భర్త మంచంలో పడి ఉన్నాడా? నీ భార్య మంచంలో పడి ఉందా? నీ బిడ్డలు పడిపోయి ఉన్నారా? రోగముతో ఈ రోజున మరణముపు అంచులో ఉన్నారా? మరణమునకు దగ్గరగా ఉన్నారా? డాక్టర్లు చేయి విడిచిపెట్టేశారా? అయితే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఆయన స్వస్థపరచబోతున్నాడు. దేవుని హస్తము మిమ్మల్ని తాకబోతుంది. దేవుని హస్తము మీ కన్నీరు తుడవబోతుంది. దేవుని హస్తము గుండె చెదిరిన మీ కుటుంబాలను గాయములు కట్టబోతున్న దేవుని హస్తము మీ పైన ఉండబోతుంది. Praise the lord, హల్లెలూయా. నూట ఇరవై నాలుగవ కీర్తనలో యేసయ్య వాక్యము సెలవిస్తుంది. నూట ఇరవై నాలుగవ కీర్తన నూట ఇరవై నాలుగవ కీర్తనలో మనం చూసుకున్నప్పుడు దేవుడు కనికరము గల దేవుడు, కనికరము గల హస్తాలు నీ పైన ఉండబోతున్నాయి. నూట ఇరవై నాలుగవ కీర్తన ఎనిమిదవ వాక్యం చదువుకుందాం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుచున్నది. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వలన మనకు సహాయం కలుగుచున్నది. ఈరోజు దేవుని హస్తము ద్వారా, దేవుని కనికరము చేత, దేవుని కనికరము గల హస్తాల చేత నీకు సహాయమును దేవుడు అందించబోతున్నాడు. భూమి ఆకాశమును సృజించిన దేవుని హస్తాలు, దేవుని నామమున నీకు సహాయము అందించబడబోతుంది. Praise the lord, హల్లెలూయా. దేవుని సహాయము నీకు సమృద్ధిగా అందించబడబోతుంది. నూట ముప్పై ఆరో కీర్తనలో యేసయ్య వాక్యము సెలవిస్తుంది కదా, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకును. నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనంలో మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూట ముప్పై ఆరవ కీర్తనలో నాలుగవ వచనంలో ఆయన ఒక్కడే మహాత్య కార్యములు చేయువాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ఆయన ఒక్కడే మహత్య కార్యములు జరిగించేవాడు. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఆయన నీ కుటుంబంలో మహా అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. మహా ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతున్నాడు. దేవుని హస్తము నీ కుటుంబంలోకి వచ్చినప్పుడు, దేవుని హస్తము నీ సంఘములో ఉన్నప్పుడు, దేవుని హస్తము నీ వ్యాపారంలో ఉన్నప్పుడు, దేవుని హస్తము నీ వ్యవసాయంలో ఉన్నప్పుడు, దేవుని హస్తము నీ ఉండు స్థలములో ఉన్నప్పుడు నువ్వెంతగానో దీవెనకరంగా ఉండగలుగుతావు. దేవుడు దీనులను దీవించేవాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు దీనులను దీవిస్తాడు, దీనులకు కృప చూపిస్తాడు, దీనులను బలపరుస్తాడు. ఈ రోజున దేని విషయంలో కృంగిపోయి దీనుడిగా దీనురాలుగా ఉన్నావేమో, ఆ బాధను బట్టి, ఆ సమస్యను బట్టి, ఆ కష్టాన్ని బట్టి, అయితే ప్రభు నీకు సాయం చేయబోతున్నాడు. యెహోవా హస్తము నిన్ను బలపరచబోతున్నాడు. దేవుని హస్తము నిన్ను స్వస్థపరచబోతుంది. దేవుని హస్తము అద్భుతాలు జరిగించబోతుంది. దేవుని హస్తము ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతుంది. దేవుని హస్తము నిన్ను దీవించడానికి, నిన్ను బాగు చేయడానికి, నిన్ను బలపరచడానికి యెహోవా హస్తము కొరచ కాలేదు. దేవుని హస్తము నిన్ను రక్షించే హస్తము, దేవుని హస్తము నిన్ను బలపరిచే హస్తము, దేవుని హస్తము నిన్ను ఆశీర్వదించే హస్తము, దేవుని హస్తము నీ కుటుంబములో నీ సంఘములో అద్భుతాలు జరిగించే హస్తము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ హృదయంలో ఎంతో వేదన ఉండి ఉండవచ్చు, ఎంతో కన్నీరు కారుస్తూ ఉండవచ్చు. అప్పులను బట్టి, రోగాన్ని బట్టి, సమస్యలను బట్టి, నీకు ఎదురవుతున్నటువంటి అపజయాలను బట్టి, నీకు ఎదురవుతున్నటువంటి నిందలను బట్టి, అవమానములను బట్టి నీ హృదయం ఎంతో నిందలకు అవమానములకు నీ గుండె బద్దలై ఎంతగానో కృంగిపోయిన పరిస్థితులు ఉండవచ్చు. అయితే దేవుని హస్తము నిన్ను ఆదరించి బలపరచబోతుంది. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ సమయంలో యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు దేవాది దేవుడు నీ కుటుంబంలో ఆయన హస్తము సమృద్ధిగా ఉండబోతుంది. ఆయన హస్తము ద్వారా అనేకమైన అద్భుతాలు మీరు చూడబోతున్నారు. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్న నీవు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీకు దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the lord, hallelujah.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని హస్తము నిన్ను ఆదుకోబోతుంది. దేవుని హస్తము నిన్ను స్వస్థపరచబోతుంది. దేవుని హస్తము నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించబోతుంది. దేవుని హస్తము నీ కుటుంబంలో ఎదురవుతున్నటువంటి సమస్యల నుంచి దేవుడు విడిపించి పరిష్కారం చేయబోతున్నాడు. ఆయన హస్తము ద్వారా నీ కన్నీరంతా తుడబడబోతుంది. Praise the lord, హల్లెలూయా. యెహోవా హస్తము కురచ కాలేదు. యెహోవా హస్తము నీ పాపములను క్షమించగలిగింది, నీ శాపమును తొలగించగలిగింది, నీ రోగమును స్వస్థపరచగలిగింది. దేవుని హస్తము నిన్ను రక్షించే హస్తమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య వాక్యము సెలవిస్తుంది కదా, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అని మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన సముఖమున మీకు మరుగుపరచును గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ చేతులు రక్తము చేతను, మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. కాబట్టి ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఈ వాక్య భాగంలో, ఈ రోజున చాలామంది పాపం చేస్తూ పాపములో నలిగిపోతూ పాపానికి బానిసలై అనేకమైన చెడు అలవాట్లకు చెడు జీవితం కలిగి జీవిస్తూ పాపము ద్వారా వచ్చే జీతం మరణము గనుక ఆ మరణమును తప్పించగలిగే దేవుడు ప్రేమగల దేవుడు. ఆయన హస్తము గనుక నీ పైన ఉన్నప్పుడు నీ పాపముల విషయంలో పశ్చాత్తాపడతావు, ఆదరించబడతావు, నీ పాపములన్నీ కూడా ఒప్పుకోగలుగుతావు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, రక్షింప నేరక ఉన్నట్లు యెహోవా హస్తము కొరచు కాలేదు. దేవుని హస్తము బలమైన హస్తము, నిన్ను రక్షించే హస్తము, నిన్ను ఆదరించే హస్తము, నీ కుటుంబాన్ని మార్చే హస్తము, నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించే హస్తము, నీ పాపము నుంచి విడిపించే హస్తము, నిన్ను కృంగిపోయినటువంటి నిన్ను పైకి లేపే హస్తం అది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడు. దేవుని హస్తము నీ పైన ఉన్నప్పుడు నువ్వెంతగానో ధైర్యంగా ఉండగలుగుతావు. దేవుని హస్తము నిన్ను ధైర్యపరిచే హస్తం అది. దేవుని హస్తము నిన్ను ముందుకు నడిపించే హస్తం అది. పడిపోకుండా, కృంగిపోకుండా, నలిగిపోకుండా, నీ మనసులో ఎంతో వేదనతో బాధపడుతూ ఉండకుండా ఆయన హస్తము నేను ఎంతగానో ఆదరిస్తుంది. నీతి అను నా దక్షిణ హస్తము చేత నేను ఆదుకుంటానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య అనేకమైన అద్భుతాలు చేశాడు. యేసు ప్రభు దగ్గరికి తల్లిదండ్రులు పిల్లలను తీసుకొస్తే దేవుడు ఆశీర్వదించాడు. Praise the lord, hallelujah. Mark సువార్త పదవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. దేవుని హస్తము పిల్లలను దీవించింది, దేవుని హస్తము పెద్దవారిని దీవిస్తుంది, దేవుని హస్తము అనేక కుటుంబాలను ఆశీర్వదిస్తుంది.
అనేక రోగులు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు రోగుల్ని తన హస్తము చేత బాగు చేశాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగవ వచనం చూసినప్పుడు దేవుడు అనేక రోగులను బాగు చేశాడు. దెయ్యము పట్టిన వారిని దేవుడు తన హస్తము చేత ఆదరించి స్వస్థపరిచి దెయ్యములు వెళ్ళగొట్టాడు. ఆయన చూ ఆయన హస్తములో అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు, అనేకమైన అద్భుతాలు జరుగుతున్నాయండి. దేవుని హస్తములో బలమైనటువంటి అభిషేకం ఉంటుంది. దేవుడు నిన్ను అభిషేకించినప్పుడు, దేవుని హస్తము నీ పైన ఉన్నప్పుడు నువ్వు బలమైన వ్యక్తిగా మార్చబడుతున్నావు, ప్రార్థన పరుడుగా మార్చబడుతున్నావు. ఈ రోజున చాలామంది దేవుని అభిషేకం లేకుండా, దేవుని హస్తము లేకుండా ప్రజలు దేవుని సేవ కొరకు ముందుకెళ్తున్నారు. కానీ వారి పరిచర్యలో దేవుని అద్భుతమైన కార్యాలు జరగటం లేదు. అయితే యెహోవా హస్తము గనుక నీ పైన ఉన్నప్పుడు, నీ నీలో ఉన్నప్పుడు, నీ పైన ఆయన హస్తము ఉన్నప్పుడు నువ్వు బలమైన వ్యక్తిగా మార్చబడుతున్నావు. అంటే దేవుని హస్తములో స్వస్థపరిచే అభిషేకం ఉంది, దేవుని హస్తములో రక్షించే కృప ఉన్నది, దేవుని హస్తములో ఆదరించే కృప ఉన్నది, దేవుని హస్తములో అద్భుతాలు జరిగించే కృప ఉన్నది. దేవుని హస్తము ఈ రోజున సర్వము కూడా దేవుని హస్తము చేతనే సమస్తము కూడా సృష్టించబడినవని దేవుని యొక్క మాటలు మనం చదువుకున్నాం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని హస్తములో అనేకమైన అద్భుతాలు ఉన్నాయి. ఈరోజు నీ కుటుంబంలో ఎంతగానో కృంగిపోయి ఏడుస్తున్నావేమో, అయితే దేవుని హస్తము ఈ మధ్యాహ్న కాల సమయంలో, దేవుని హస్తము ఈ సమయంలో నిన్ను తాకబోతుంది. దేవుని హస్తము నీ కన్నీరు తుడవబోతుంది. దేవుని హస్తము నిన్ను స్వస్థపరచబోతుంది. దేవుని హస్తము నిన్ను బలపరచబోతుంది. ఆగిపోకుండా, కృంగిపోకుండా లేచి ప్రకాశించు. దేవుడు నీ పైన ఉన్నాడు. దేవుడు నీ పై దేవుని హస్తము నీ పైన ఉన్నది. ప్రైజ్ the lord, హల్లెలూయా. పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీనపరచు దెయ్యముతో బాధించబడుతున్న ఒక స్త్రీ దేవాలయానికి వస్తూ పోతూ ఉండేది. దేవుడు ఆమెను చూశాడు. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఆమె ఎంత మాత్రము నడవలేని పరిస్థితి, వంగి లేవలేని పరిస్థితిలో ఉంది, వంగిపోయిన పరిస్థితిలో ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు వంగిన స్థితిలో ఉంది. దేవుడు ఆమెను చూశాడు. ఆమె ఆమె మీద చేతులుంచగా ఆమెను బాగు చేసి స్వస్థపరిచి ఆమె లేవనెత్తాడు. దేవుని హస్తము ఎప్పుడైతే ఆ వంగిపోయిన స్త్రీ పైన ఉంచాడో, దేవుని చేతుల నుంచి, దేవుని హస్తముల నుంచి బలమైన శక్తి వెళ్ళి ఆ వంగిపోయినటువంటి ఆ స్త్రీ, బలహీనపరిచినటువంటి దయ్యము పట్టినటువంటి ఆ స్త్రీని దేవుడు స్వస్థపరిచి ఆదరించి బలపరిచాడు. చాలామంది రోగుల్ని దేవుడు తన హస్తము చేత, తన ప్రేమ గల, తన కనికరము గల హస్తము చేత చాలామందిని ఆదరించాడు, బలపరిచాడు, స్వస్థపరిచాడు, ధైర్యపరిచాడు. ముందుకు కొనసాగించినట్లుగా దేవుడు వారిని ముందుకు నడిపించాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని హస్తము నిన్ను తాకాలని ఇష్టపడుతున్నావా? ఇద్దరు గుడ్డివారు వస్తారు, ప్రభువా మేము నాయన చూపు చూడలేకపోతున్నామయ్యా, మాకు దృష్టి కలగచేయమన్నప్పుడు దేవుని హస్తము చేత వారిని తాకి బాగు చేస్తాడు. అనేకమైన అద్భుతాలండి, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా. లూకా సువార్తలో మనం అద్భుతమైనటువంటి కార్యాన్ని మనం చూడగలుగుతాం. లూకా సువార్త లూకా సువార్త ఏడవ అధ్యాయంలో పదకొండవ వచనంలో, లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనం, వెంటనే నాయునను ఒక ఊరికి వెళ్ళుచుండగా యేసయ్య ఆయన శిష్యులు బహు జన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపులకి బయటకు మోసుకొని పోపడుచుండెను. అతని తల్లికి ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ఆమె ప్రభువు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయివారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లేమ్మని నీతో చెప్పుచున్నానుగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు పాడె దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా, అంటే దేవుని హస్తము చనిపోయినటువంటి శవాలు సైతము కూడా లేపబడినవి. దేవుని హస్తములో అనేకమైన అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని హస్తములో అనేక ప్రజలు ఆదరించబడుతున్నారు. దేవుని హస్తములో అనేక కుటుంబాలు కట్టబడుతున్నాయి. దేవుని హస్తములో అనేక కన్నీరు తుడవబడుతుంది. అనేకుల యొక్క కన్నీరు తుడవబడుతుంది. Praise the lord. హల్లెలూయా. దేవుడు అనేకమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు మార్కు సువార్త మనం చూసినప్పుడు పేతురు గారి యొక్క అత్తను ముట్టినప్పుడు ఆమె బాగుపడుతుంది. దేవుని హస్తములో అనేకమైన అద్భుతాలు, దేవుని హస్తములో స్వస్థత పరిగే స్వస్థత కలిగే కార్యాలు జరుగుతున్నాయి. మార్కు సువార్త మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త మార్కు సువార్త ఒకటవ అధ్యాయము మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై వచనం, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై వచనంలో, సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి యేసయ్యకు చెప్పారు. యేసయ్య ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేసెను. యేసయ్య వచ్చి ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టెను, చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. దేవునికి స్తోత్రం. జ్వరంతో బాధపడుతున్నటువంటి పేతురు గారి యొక్క అత్తను బాగు చేశాడు. ఆమె చెయ్యి ముట్టుకోగానే, యేసయ్య ఆమె చెయ్యిని పట్టుకొని లేవనెత్తగానే ఆమెలో ఉన్న జ్వరము విడిచిపోయింది, వదిలిపోయింది. అనేకమైన సూచక్రియలు, అద్భుతాలు దేవుడు జరిగించారండి. దేవుని హస్తములో స్వస్థపరిచే శక్తి ఉన్నది. దేవుని హస్తములో అద్భుతాలు జరిగేటువంటి శక్తి ఉంది. దేవుని హస్తములో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే శక్తి ఉన్నది. దేవుని హస్తములో కన్నీరు తుడిచే కృప ఉన్నది. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. ఈ కొద్ది మాటలు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి. ఈ కొద్ది మాటలు నీ కుటుంబాన్ని బలపరుస్తున్నాయి. ఈ కొద్ది మాటలు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తున్నాయి. కృంగిపోయి ఉన్నావా? కలవరముతో ఉన్నావా? దిగులుతో ఉన్నావా? కన్నీరు కారుస్తున్నావా? ఒంటరిగా ఉన్నావా? కుమిలిపోతున్నావా? అందరూ విడిచిపెట్టారా? అందరూ వదిలిపెట్టారా? ఈరోజు నీకు అనేకమైనటువంటి వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు ఎదురవుతున్నాయేమో. అయితే యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. ఆయన హస్తము నిన్ను ఆదరించబోతుంది. ఆయన హస్తము నిన్ను ఆదుకోబోతుంది. దేవుని నీతి అను దక్షిణ హస్తముతో ఆయన ఆదుకుంటాడు. నీ బిడ్డలను ఆదుకుంటాడు, నీ భర్తను ఆదుకుంటాడు, నీ సంఘాన్ని ఆదుకుంటాడు, నీ వ్యాపారమును ఆదుకుంటాడు, నీ ఉద్యోగమును ఆదుకుంటాడు. ఈ రోజున ఆదుకునే దేవుడి హస్తాలు నీ పైకి రావాలని నువ్వు కోరుకుంటే దేవుని హస్తములో నీ పైకి రాగలుగుతాయి. Praise the lord, హల్లెలూయా. దేవుని చేతిలో ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టినప్పుడు అరణ్యములో, అడవిలో అనేక వేల మంది వచ్చారు. ఆ ప్రాంతంలో పొద్దుపోయింది. భోజనం లేని టైంలో యేసు ప్రభు చెప్పాడు, మీ యొద్ద ఏమున్నాయి అన్నప్పుడు ఒక పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చి ప్రభు చేతిలో పెట్టినప్పుడు ఆ రొట్టెలను ఆ చేపలను ఆశీర్వదించి అక్కడున్న వాళ్ళందరి ప్రజలకు సమృద్ధిగా భోజనం పెట్టాడు. ఇంకా మిగిలేటట్లుగా దేవుడు దీవించాడు. నిజమే, దేవుని హస్తములో మన కుటుంబాలు ఉంటే అద్భుతాలు జరుగుతాయి. దేవుని హస్తములో మన కానుక పెడితే దీవించబడతాం. దేవుని హస్తములో మనము గనక మన కుటుంబాలు, మన బిడ్డలు, మన వ్యవసాయం, మన వ్యాపారం గనుక దేవా నన్ను దీవించు, నా వ్యాపారమును, నా సేవను, నా సంఘాన్ని, నా కుటుంబాన్ని, నా బిడ్డలను దీవించయ్యా, మేమందరం కూడా నీ చేతులకు వస్తున్నామయ్యా అని ప్రభువా నీ చేతిలో ఉంచి మమ్మల్ని కాపాడని దేవుని సాయం తీసుకుంటే దేవుడు కాపాడుతాడు. ఆయన రెక్కల చాటున నీకు ఆశ్రయము దొరికింది. ఆయన రెక్కల చాటున నీకు రక్షణ దొరికింది. ఆయన రెక్కల చాటున నీకు ఆదరణ దొరికింది. ఆయన రెక్కల చాటున నీకు పరలోక రాజ్యము దొరికింది. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని హస్తము నిన్ను తాకాలని నువ్వు ఆశిస్తే, దేవుని హస్తము నన్ను ముట్టాలని, ఈరోజు కిడ్నీలు పాడైపోయినాయా, లివర్ పాడైపోయిందా, గుండె పాడైపోయిందా, కాళ్ళు చేతులు పడిపోయిన పరిస్థితులు ఉన్నావా, ఈరోజు నీకు యూరిన్ పూర్తిగా ఆగిపోయిందా, బీపీ షుగర్తో బ్రెయిన్ ట్యూమర్లో ఉన్నావా, ఈరోజు బ్రెయిన్లో ట్యూమర్తో బాధపడుతున్నావా, ఈరోజు మోకాళ్ళ అనేకమైన వ్యాధులు, చర్మ రోగాలు, క్యాన్సర్, అనేకమైన వ్యాధులతో కృంగిపోయి బాధపడుతున్నావేమో. అయితే దేవుని హస్తము నిన్ను తాకబోతుంది. యేసయ్య హస్తము నిన్ను ముట్టబోతుంది. పరలోక దేవుని హస్తాలు నిన్ను తాకబోతున్నాయి. Praise the lord, hallelujah.
Praise the Lord. అనేక దేవుడు అద్భుతాలు జరిగించాడు. కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారిని బాగు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు. దేవునికి స్తోత్రం. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బలహీన పరి పడిపోయిన పరిస్థితులు ఆ వ్యక్తిని దేవుడు చూశాడు, స్వస్థపరిచాడు, లేపాడు ఆయన. యోహాను సువార్త యోహాను సువార్త ప్రైజ్ the lord, హల్లెలూయా. యోహాను సువార్తలో మనం చూసినప్పుడు యేసయ్య అద్భుతాలు జరిగించేవాడు. ఆయన హస్తములో ఆదరించే హస్తము. దేవుడు సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు జరిగించేవాడు. యేసయ్య వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త, ప్రైజ్ the lord, హల్లెలూయా, నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో మనం చూస్తే నలభై ఐదవ వచనంలో ఆయన చేసిన ఆయన చేసిన కార్యములన్నీ వారు చూసినందున ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిని చేర్చుకున్న కుటుంబాలు, దేవునిలో విశ్వాసం ఇచ్చిన కుటుంబాలు, దేవుణ్ణి ఆరాధిస్తున్న కుటుంబాలలో అద్భుతాలు జరిగిస్తున్నాడు. ఆయన హస్తాలు, ఆయన కరములు, ఆయన చేతుల ద్వారా సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వాక్యం, ఇక్కడ ఒక వ్యక్తిని మీకు చూపిస్తున్నాను. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో, యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మొదటి నుంచి చూసినప్పుడు యెరూషలేము యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేట్లో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీళ్లు కదిలించబడ్డప్పుడు పిమ్మట మొదట ఎవడు దిగును వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, మూగవారు, ఊచ చేతి కలిగిన వారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ ముప్పై ముప్పది ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. యేసయ్య వాడు పడినట చూసి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి ఆ రోగితో మాట్లాడుతున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న రోగితో ప్రభు మాట్లాడుతున్నాడు. స్వస్థపడగోరుచున్నావా అని అని అడగగా ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేట్లోనికి దించుటకు ఎవడును నాకు సహాయం చేయట్లేదు, నేను వెళ్ళే లోపులోనే నాకంటే ముందుగా వెళ్ళి దూకుచున్నారు అని చెప్పగానప్పుడు యేసు ప్రభు చెబుతున్నాడు. సరాసరిగా ప్రత్యక్షంగా ఆ కుంటివాడి దగ్గరికి, పడిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి దేవుడే మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. యేసయ్య అతనితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తన పరుపెత్తుకొని నడుచును. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైన కార్యం జరిగించారండి. దేవుడు ఆ పడిపోయినటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగముతో పడి ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని ముట్టినట్లుగా, అతన్ని తాకి అతనితో మాట్లాడినట్లుగా మనం వాక్య భాగాన్ని చూస్తున్నాం. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి అయితే రోగముతో ఉన్నావో, ఎన్ని సంవత్సరాల నుంచి అప్పులతో బాధపడుతున్నావో, ఎన్ని సంవత్సరాల నుంచి సమస్యలు ఉన్నావో, ఎన్ని సంవత్సరాల నుండి ఇబ్బందులు ఉన్నావో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్యలన్నీ, నీ ఇబ్బందులన్నీ, నీ శ్రమలన్నీ, కష్టాలన్నీ, నీ అప్పులన్నీ, నీ బాధలన్నీ దేవుడు తొలగించబోతున్న దేవుని కనికరము గల హస్తము నీ పైకి రాబోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఆదరించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, రక్షించే దేవుడు. ఆయన చేతుల ద్వారా నీ కుటుంబానికి గొప్ప రక్షణ దొరికింది. ఆయన బలమైనటువంటి హస్తము నిన్ను తాకునుగాక, నిన్ను ఆదరించునుగాక, నిన్ను బలపరచునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. పరలోక దేవుని హస్తము నిన్ను తాకాలని నువ్వు విశ్వాసంతో గనుక చూసినప్పుడు, విశ్వాసంతో గనుక ఎదురు చూసినప్పుడు ఆయన హస్తము నిన్ను తాకిద్ది, ఆయన హస్తము నిన్ను ముట్టిద్ది. దేవుని హస్తములు నిన్ను తాకినప్పుడు నీ హృదయంలో నెమ్మది, నీ శరీరానికి స్వస్థతను చూడగలుగుతావు. పరలోక దేవుని హస్తము తాకాలని మీరు గనక విశ్వాసంతో గనక ఉండినట్లయితే దేవుని హస్తము మీ విశ్వాసం ద్వారా, మీ నమ్మకం ద్వారా దేవుని హస్తము, పరలోక దేవుని హస్తము నిన్ను తాకి నిన్ను ముట్టి అద్భుతాలు జరిగిస్తుంది, ఆదరిస్తుంది, కన్నీరు తుడిచివేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుని హస్తము కొరకు మీరు కనిపెట్టండి. పరలోక దేవుని హస్తము మిమ్మల్ని తాకబోతుంది. పరలోక దేవుని హస్తము మిమ్మల్ని ముట్టబోతుంది. పరలోక దేవుని హస్తము మీ కన్నీరంతా తుడవబోతుంది. పరలోక దేవుని హస్తము మిమ్మల్ని బలపరచబోతుంది. పరలోక దేవుని హస్తము మీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించబోతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బలమైన హస్తము నిన్ను తాకినప్పుడు నీ కుటుంబంలో అనేకమైన అద్భుతాలు మీరు చూడగలుగుతారు. ఈ లైవ్ కార్యక్రమంలో దేవుడు మిమ్మల్ని తాకబోతున్న సమయం ఇది. ప్రార్థన చేసుకుందాం. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఈ లైవ్లో మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ఈ కార్యక్రమం చూస్తున్న మీ కుటుంబాల్లో దేవుని హస్తము మిమ్మల్ని బలంగా తాకబోతుంది. మీ కూతురికి బాగలేదా? మీ కొడుకుకి బాగలేదా? నీ భర్తకి బాగలేదా? నీ భార్యకి బాగలేదా? ఈరోజు నీ కుటుంబంలో పేదరికంతో ఉన్నావా? కరువుతో ఉన్నావా? కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా? నిందలు అవమానాలతో ఉన్నావా? అయితే దేవుని హస్తము మిమ్మల్ని తాకబోతుంది. ఆయన కరములు, ఆయన ప్రేమ గల కరములు, కనికరము గల కరముల చేత మీకు స్వస్థత, ఆదరణ, నెమ్మది, బలము, శక్తిని మీరు తీసుకోబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలు ఏకీభించండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవము గల యేసయ్య నాయనా, ఈరోజు తండ్రి నీ హస్తాలు, నీ ప్రేమ గల హస్తాలు, నీ కనికరమ గల హస్తాలు, నీ దయగల హస్తాలు, స్వస్థపరిచే హస్తము, అద్భుతాలు జరిగించే హస్తము, రక్షించే హస్తము, క్షమించే హస్తము, బలపరిచే హస్తము, ధైర్యం నింపే హస్తము తండ్రి, ఓదార్చే హస్తము, ఈరోజు కన్నీరు తుడిచే హస్తము నాయన. ఎవరైతే ఈరోజు బాధల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అప్పుల్లో ఉన్నారో వారిని ఇప్పుడే ఆదరించండి యేసయ్య. యేసుక్రీస్తు నామములో చనిపోవడానికి దగ్గరగా ఉన్న కుటుంబాలు, మరణపు అంచులో ఉన్న కుటుంబాలు, మరణానికి దగ్గరగా ఉన్న కుటుంబాలు, హాస్పిటల్లో ఉన్న రోగులు, ఇళ్లలో ఉన్న రోగులు నాయన, సంఘములో ఉన్న రోగులు, మందిరాల్లో ఉన్న రోగులు, ఆయా ప్రాంతాల ఆయా స్థలాల్లో ఎవరైతే బాధలు ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ప్రభు ఆధారం లేకుండా, ఓదార్పు లేకుండా కృంగిపోయిన పరిస్థితులు ఉన్నారో వారిని ఇప్పుడే లేపండి యేసయ్య. యేసుక్రీస్తు నామములో నీ హస్తము చేత ఆదరించబడుదురుగాక, నీ హస్తము చేత లేపబడుదురుగాక, యేసుక్రీస్తు హస్తము చేత తాకబడుదురుగాక, యేసుక్రీస్తు హస్తము చేత ఓదార్పు కలుగునుగాక, యేసుక్రీస్తు హస్తము చేత బలపరచబడుదురుగాక. యేసుక్రీస్తు నామములో దేవుని పరలోక దేవుని హస్తము మిమ్మలను బలపరిచి తాకి ఆదరించి స్వస్థపరచునుగాక.